నమస్తే, welcome to 3T TV news.
What we are, what we are champions అనాలి. What we are. Scene sir, Scene sir ఇక్కడ రావాలి.
sir. సార్, ఇక్కడ చూడాలి సార్.
చాలా బాగా అర్థం. మైండ్ సార్, ప్లీజ్ దగ్గర రండి. మైండ్ సార్, తల్లిదండ్రులకు కొడుకు పుట్టినప్పుడు కంటే ఆ కొడుకు ప్రయోజకుడు ఎదిగినప్పుడే చాలా సంతోషంగా ఉంటుంది. హైదరాబాద్లో పెద్ద గేమ్లో 230 రన్స్ చేసి టాప్ స్కోరర్ నిలిచి టీంని గెలిపించిన కేతన్ని అభినందిస్తున్నాము. తండ్రిని కూడా అసోసియేషన్ ఆధ్వర్యంలో మున్ముందు ఇలాంటి గేమ్స్ ఇన్నింగ్స్ ఇంకెన్నో గొప్పగా జాతీయ స్థాయిలో దేశానికి, భారతదేశానికి ఆడి జడ్చర్లకి, అదేవిధంగా కోచ్లకు అందరికీ కూడా గొప్ప పేరు తీసుకురావాలని కేతన్ని ఆశీర్వదిస్తూ అభినందిస్తున్నారు కాల్వరామరెడ్డి గారు. తండ్రితో సన్మానం తీసుకోవడం చాలా అరుదుగా ఉంటుంది ఇట్లాంటి విషయం. చాలా ప్రౌడ్ మూమెంట్ తండ్రికి కూడా, అదేవిధంగా కొడుకు కూడా. కిక్ బాక్సింగ్ లో గోల్డ్ మెడల్ సాధించారు రాఘవ గారు. కంగ్రాచులేషన్స్ రాఘవ. భవిష్యత్తులో కూడా ఇలాంటివి మెడల్స్ ఎన్నో సాధించి ఇంకా గొప్పగా ఎదగాలని
హగ్ చేసుకోండి, హగ్ చేసుకోండి, హగ్ చేసుకో, హగ్ చేసుకో, మీ డాడీని హగ్ చేసుకో.
అభినందిస్తూ.
అందరికీ శుభోదయం. మీరంతా అంటే సీఎం కప్ ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న క్రీడాకారులను వెలికి తీయడానికి ఈ కప్పు ప్రతిష్టాత్మకంగా జరిపారు. అందులో భాగంగా మన జడ్చర్ల విద్యార్థులు ఈ క్రీడల్లో గోల్డ్ మెడల్స్ చాలా సాధించారు. ఇంకా మున్ముందు మీరు ఇంకా చాలా సాధించాలని మేమంతా ఆశిస్తున్నాం. మీకు ఇంకా ఏమేమి ఫెసిలిటీస్ కావాలో మేమంతా కల్పిస్తాం. తర్వాత మీరు క్రీడల్లోనే కాకుండా చదువులో కూడా రాణించాలి. చదువు, క్రీడలు రెండు తోడైతే మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. కాబట్టి సమయం లేదు కాబట్టి ఇంకెక్కువ చెప్పడం భావ్యం కాదు. మీరు సన్మా
కోచింగ్ ఇస్తుంటారు. అయితే ఫస్ట్ నేను చక్కగా స్టార్టింగ్లో చూసినప్పుడు సారు ఒక రౌండ్ నడవడానికి కానీ చాలా ఇబ్బంది పడుతుండే. నిన్ననే అనుకున్నాం, అరే ఈ సారు అంటే చాలా త్వరగా, అంటే తక్కువ టైంలో, మీరు ఫస్ట్ ఎంత వెయిట్ ఉన్నారు సార్? మీరు 111 కేజీలు ఉన్నారు. ఇప్పుడు సార్? 100. 100, దాదాపు 11 కేజీలు. దాదాపు నేను చూస్తున్నా ఈ వన్ మంత్లోనే కదా, వన్ మంత్లోనే వీళ్ళతో పాటు ఒక ఐదారు మందికి కోచింగ్ ఇస్తుంటారు. అక్కడ నిలబడి చూస్తున్నాము, ఫుట్బాల్ ఆడుతుంటే కూడా సండే కూడా చూస్తుంటాము, మధ్యలో ఉంటారు, అది చేస్తుంటారు. చాలా బాగా అనిపిస్తుంది సార్ మీతో పాటు మీ అందరినీ తీసుకురావడం. వీళ్ళందరికీ మంచి సపరేట్గా స్పెషల్ కోచింగ్ ఇస్తుంటారు. అంటే మీరు ఎక్కడ ఏరోబిక్స్ నేర్పిస్తారు అనుకుంటున్నాం మేము.
ఊరికే చేసినా బాగా.
మేము ఊరికే టీవీలో చూసి చేసుకోవచ్చు.
కానీ నిజంగా 11 కేజీలు మీకు దాదాపు 1 మంత్లో తగ్గడం, అంత హార్డ్ ప్రాక్టీస్ చేస్తున్నారు వీళ్ళు. వీరికి ప్రత్యేకంగా అభినందనలు.
దేశాలందరికీ కూడా తెలుసు. బుమ్రా కూడా చాలా నిరుపేద కుటుంబంలో పుట్టిండు, ధోని ఒక నిరుపేద కుటుంబంలో పుట్టిండు. అలాగే మిగతా క్రీడలు కూడా చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఏంది ఈ రోజు ఒక గొప్ప స్థాయికి ఎదగాలంటే కారణం ఏంది? క్రీడలే. మీరు చదువు ఉండాలి, చదువుతో పాటు ఒక స్థాయికి ఎదగాలంటే కొంత లాంగ్ టైం తీసుకుంటుంది. కానీ దాంతోపాటు మీకు తొందరగా ఒక సమాజంలో గుర్తింపు రావాలంటే క్రీడలు అనేవి చాలా అవసరం. మీరు క్రీడల ద్వారానే తొందరగా ఎదగలుగుతారు. మరి చదువుతో పాటు క్రీడలు కూడా సమానమైనటువంటి ప్రాధాన్యత ఇస్తూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే మీరు అందరూ కూడా అదృష్టవంతులు. ఈ గ్రౌండ్లో ఎన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి, దాంతోపాటు మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి ఎంతమంది పెద్దలందరూ కూడా ఉన్నారు. ఈరోజు ఎంతమంది ఇక్కడ వచ్చారంటే కారణం ఏంది? మిమ్మల్ని ఎంకరేజ్ చేయాలని, మిమ్మల్ని ప్రోత్సహిస్తే ఇంకెంత గొప్పగా రాణిస్తారనే ఉద్దేశంతో ఈరోజు ఇంతమంది ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మీరు ఒక్కసారి అందరికీ కృతజ్ఞత భావంతో చప్పట్లు కొట్టాలి గట్టిగా.